హలో అండి, welcome to our channel. ఇంక ఇప్పుడైతే ఈవినింగ్ అనమాట. పిల్లలకైతే ఇంకా టిఫిన్ అయితే పెడుతున్నాను. సో ఇంకా ఇప్పుడు వచ్చారు, కొంచెంసేపు ఆడుకున్నాకైతే టిఫిన్ తింటున్నారనమాట. టిఫిన్ తిన్నాకైతే ఇంకా స్నానం అది చేయించేసి హోంవర్క్ అయితే చేయించాలి. సో ఇవాళ వ్లాగ్ అయితే ఈవినింగ్ రొటీన్ అనమాట. ఇంక ఈ వ్లాగ్ వచ్చేసి సో సో ఈ ఛానల్ కొత్తగా ఇప్పుడు చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సో వీడియో నచ్చితే చివరిలో చిన్న లైక్ ఇవ్వండి అబ్బా. ఇంక ఇప్పుడైతే పిల్లలు లేకపోతే ప్రస్తుతానికైతే టిఫిన్ తింటున్నారు. సో ఇంకా నాకైతే పనులు కూడా ఉన్నాయి. ఇంక ఇప్పుడు అంట్లు తోమేసి ఇంక వచ్చారనమాట. ఇంక ఇదంతా బట్టలు కూడా తడిసిపోయాయి, మొత్తం ఇదంతా బట్టలు తడిసిపోయాయి. అంట్లు తోమేసి ఇంకా లోపలికి వచ్చాను. ఇంకా పైన ఉన్న బట్టలు తెచ్చేసాను అనమాట, ఆరిపోయాయి. ఇంకా మడత పెట్టుకో.
రాను తెస్తాను.
డాడీ తెచ్చాడు, వీళ్ళ డాడీ తెచ్చాడండి. ఎందుకంటే నాకు కాలు నొప్పి అని చెప్పేశాను కదా ఆల్రెడీ, కాలు నొప్పు.
నీకు పప్పు.
సో పైకి ఎక్కలేక పొద్దున్న ఒక పూట ఎక్కుతున్నానంటే ఇంకా ఆరేయడానికి. ఇంక ఈవినింగ్ ఇంటికాడ ఉంటే తెస్తాడు, లేకపోతే ఇంక నేనే మెల్లిగా ఎక్కి తెచ్చుకుంటానమాట. సో ఇంకా బట్టల పని అయితే మడత పెట్టుకోవాలి. ఇంకా పిల్లలకి స్నానం చేయించాలి, కొంచెం రైస్ వండాలి. నైట్ అయితే చపాతీ వేద్దాం అనుకుంటున్నాను.
బాయ్ బాయ్.
సో మధ్యాహ్నం అయితే చికెన్ కర్రీ వండాను, వ్లాగ్ తీసాను కానీ ఇంకా అప్లోడ్ చేయలేదు. సో రేపు మార్నింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. చాలా ఉందన్నమాట చేయడానికైతే, అందుకే వీడియో అయితే ఎడిటింగ్ చేయడానికైతే అవ్వలేదు. సో రేపు అయితే చేస్తారు మ్యాక్సిమం. ఇంక ఇప్పుడైతే ఈవినింగ్ రొటీన్ షేర్ చేద్దామనేసి ఇంకా చేస్తున్నాను అనమాట.
కంపెనీ
నిన్న మైక్ అయితే ఆర్డర్ చేశానండి, బాగా రిటర్న్ పెట్టేశాను. సో వాయిస్ అనేది కొంచెం లోగా వస్తుంది, అందుకనేసి ఇంకా వీడియోలు వెళ్ళట్లేదేమో నాకైతే అనిపిస్తుంది అనమాట. సో మైక్ కూడా ఉంటే బాగుంటుంది, వీడియోలు కూడా వెళ్తాయి అనేసి అనుకుంటున్నాను. సో మంచి చూసి మంచి
అయ్యండి
సరే మంచి కంపెనీ చూసి ఇంకా చేస్తాను. సో హడావుడిగా చేసినందుకే నాకు ఆ తిప్పలన్నమాట వచ్చింది. సో పర్వాలేదు అనుకున్నాను, మళ్ళీ ఎందుకు ఆన్ అవ్వట్లేదు అందుకనేసి రిటర్న్ పెట్టేశాను. మార్నింగ్ వచ్చి తీసుకెళ్ళారనమాట. సో అది ఆర్డర్ చేస్తాను ఖాళీ టైంలో చూసి, ఏది మంచిదో ఏది మంచిది కాదో చూసి మరి ఈసారి కొనాలి. సో ఈవినింగ్ రొటీన్ అన్నమాట, చూస్తూ ఉండండి. నాన్న ఏం తింటున్నావు నాన్న?
బాయ్.
దీక్షి దీక్ష ఏం తింటున్నావు?
నేను తినట్లా.
నువ్వు తినేది ఏంటి అది ఏంటి అని చెప్పు వాళ్ళకి.
పూరి
ఏ పూరి అది? చిట్టుపూరియా?
పూరి.
చిట్టుపూరి చిట్టుపూరి అంటే ఇంకా వీళ్ళకి చాలా ఇష్టం అండి. కొంచెం అర్చే ఎంత ఉంటుంది చిట్టుపూరి. సో వాళ్ళకైతే చాలా ఇష్టం అనమాట. ఇంకా బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళ కోసం అనేది తీసుకొస్తాను అప్పుడప్పుడు. డైలీ పూరీలు కూడా పెట్టను, ఇంట్లోనే మ్యాక్సిమం టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో బ్లాగ్స్ అయితే ఇంకా మార్నింగ్ బ్లాగ్స్ తక్కువ అండి, రావట్లేదు ఈ మధ్యనైతే. సో తీయాలి, తీసి మార్నింగ్ హడావుడిగా అయితే అయిపోతుందండి, అందుకే వీడియోలు అయితే తీయట్లేదు నేనైతే. సో మార్నింగ్ టిఫిన్లు కానీ వేయడం కానీ రెడీ చేయడానికి పెద్ద తతంగం అయితే అయిపోతుంది నాకు పొద్దున్నే, అందుకనేసి ఇంకా తీయట్లేదు అనమాట. ఏంటది ఈసారి చూద్దాము. తీసుకుంటూ మనం పనులు చేయాలంటే చాలా కష్టం అనమాట. కాకపోతే ఛానల్ ఉన్నాయి, ఎందుకంటే డైలీ బ్లాగ్స్ చూపించడానికేగా కొంచెం నాకు కుదరక మార్నింగ్ తీయట్లేదు.
పడిపోయింది పడింది పడింది.
ఏ క్లాస్ నువ్వు?
తగ్గది.
ఎల్కేజీయా? సరే కూర్చో, సరే కూర్చో, సరిగ్గా కూర్చో.
అయ్యే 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 అయ్యే.
ఓకే ఓకే. నువ్వు చెప్పు, నీ పేరేంటి? What is your name?
This, this is Raj.
My name is.
My name is This is Raj.
What is your name?
Loki.
My name is Lohit అని చెప్పు. సరే కూర్చో, బాస్ పెట్టలేసుకో, బాస్ పెట్టలేసుకో, boss పెట్టు.
Robin Loki.
My name is Lokesh. Okay, ప్రస్తుతానికైతే టిఫిన్ తింటున్నారు, చూస్తూ ఉండండి. అందరూ గుడ్ ఈవినింగ్ చెప్పు.
Good evening.
Good evening all YouTube family.
Good evening.
All all చెప్పు.
All
YouTube family.
YouTube family.
Yes, ఓకేనా? ఏం సాయి చేస్తున్నావు? కానీ స్నానం చేపించేస్తాను.
అమ్మా పోరా
కూర అదే తిను, నంచుకొని తిను.
పోరొద్దు నాకు
సరే ఉత్తి తిను, ఏదో ఒకటి తినడం కావాలి నాకు, సరేనా?
ఫస్ట్ ఉంది.
ఓకేనండి, ఇంకా ఇప్పుడు చేసేద్దాము. సో పనులు అయితే స్టార్ట్ చేసుకుంటాను. సో ఇంకా నిన్నైతే ఇంకా వీళ్ళకైతే డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకొని వచ్చారు రాత్ర. సో ఈ మధ్యన అయితే డ్రై ఫ్రూట్స్ అయితే పెడ
ఇదిగో బొక్క
అలా అనకూడదు, బెజ్జం అనాలి. సో ఇదైతే పిస్తా పప్పు అనమాట. ఇంకా పిల్లలకైతే తీసుకొచ్చారు. బాదం పప్పు రాత్రి నానబెట్టాము, సో ఇక్కడ పెట్టామన్నమాట బాదం పిస్తా.
బాగా పెట్ట.
సో ఇదనమాట. ఇంక రాత్రి అయితే తీసుకొని వచ్చారు. నైట్ నైట్ నానబెడతా, సరేనా? ఓకే, స్నానం చే తినా తినాలి మళ్ళీ ఎందుకు లేస్తున్నారు పైకి? అరే అరే తినేసావా? కాగితం తీసేనా? తిన్నావా? కాగితం తీసేనా? తీసేనా? పడేనా? ఇల్లు తొడవాలి, బట్టలు మడతెట్టేసి ఇల్లు తొడవాలి నీట్గా. నేను ఇల్లు తుడిచేసి ముందు బట్టలు మడతెట్టి ఇల్లు తుడుతా, సరేనా? వేస్తావా అయినా?
నన్ను వేసుకుంటా
నేను వేస్తా లాగు, నువ్వు హోంవర్క్ చేయి.
అమ్మ కీర నాకు
స్నానం చేసావు కది, స్నానం చేసాక హోంవర్క్ చేయి. వెళ్ళి బుక్స్ తీసుకో, బ్యాగ్ బయట ఉంది, సోఫాలు ఎట్టావు బ్యాగ్, వెళ్ళు.
అమ్మ కీర అమ్మ కీర నాకు
ఏం లేదా? తీసుకురా చోత, తీసుకురా చూస్తాను వెళ్ళు. చూశాక వేసేస్తున్నాలే, వేసేస్తున్నా.
కొంచెం అమ్మే కొంచెం.
మూత ఏది? మూత మూత ఎక్కడుందా? బుక్స్ తీసుకురండి, హోంవర్క్ ఇచ్చారులే, చూస్తాను నేను.
అమ్మ నాకు రా దెబ్బ ఎక్కడ తొలగింది?
ఏయ్ చూతానమ్మా, దెబ్బ ఎక్కడ తగిలింది చూతాను ఆ ఏలికి.
కూర్చో, కింద కూర్చో, కింద కూర్చో, కింద కూర్చో.
అమ్మ అమ్మ తీరా నాకు.
చూపించు డైరీ చూపించు, డైరీ కాదు నోట్స్లు చూపించు.
మమ్మీ డాడీ అమ్మ డాడీ పోయింది.
మమ్మీ
చెప్పు.
మమ్మీ దెబ్బ తగిలింది, దెబ్బ తలగలా తగ్గిపోయింది.
తగ్గిపోయిందా? సరే బ్యాగ్ they. ఇలా బట్టలు కూడా మడతెట్టేస్తాను. స్నానాలు అయితే అయిపోయాయి పిల్లలకైతే. బట్టలు మడతెట్టేసి కొంచెం అన్నం పొయ్యి మీద పెడతాను. ఈ లోపు అయితే హోంవర్క్ చేస్తూ ఉంటారనమాట, చూస్తూ ఉండండి. కూర్చో కూర్చో. ఆ బుక్స్ తీ, ఆ బుక్స్ తీ, బుక్స్ తీ.
అయ్యింది అయ్యింది
సరే సర్లే, బుక్స్ తీ. ఇలా బట్టలన్నీ మడతెట్టేస్తాను, సెల్ఫ్లో పెట్టమ్మా.
అయ్యింది అయ్యింది అయ్యింది
నోట్స్లు చూపించు ఒకసారి.
అయ్యింది.
అలాగే అండి,
చూస్తున్నది
చూస్తా ఉండండి.
నా నా దగ్గర వచ్చింది,
మా మా లోహిత్ని మా లోహిత్ని చూస్తూ ఉండండి.
నా దగ్గర వచ్చింది ఇది.
సరే సరే,
మమ్మీ పప్పు నా దగ్గరికి.
నువ్వు బుక్స్ ఓపెన్ చెయ్యి, తిరుగుతున్నా.
అమ్మ నా దగ్గర వచ్చింది.
దీక్షిత్ నువ్వు బుక్స్ ఓపెన్ చేయి.
ఇదిగో నా దగ్గర
అబ్బా ఇసుకిచ్చేస్తున్నారు రా బాబు, చెప్పిన మాట ఎంతలా. రెండు నిమిషాలు నువ్వు బుక్స్ ఓపెన్ చేయాలి ఇప్పుడు, దెబ్బలు పడిపోతాయి లేకపోతే. కానీ
ఇచ్చారో లేదు చూస్తా, ఇచ్చారో లేదు.
ఇస్తారు డైరీ తీ, ఓపెన్ చేసి చూస్తాను. బట్టలు మడత ఎట్టి నీ దగ్గర రాపిచ్చేస్తాను. లేకు అట్లేకు. ఇప్పుడు ఓపెన్ చేయి.
చంద్రనాను.
తినేసేయి. బళ్ళో స్నాక్స్ తిన్నప్పుడు ఎందుకు కొనిస్తున్నారు? జంతుకులు వేస్తానుగా, జంతుకులు ఉన్నాయిగా.
అమ్మ మమ్మ ఇదిగో వేగి తప్పు.
మమ్మీ బాబా చూడండి
రాసే రాసే. కానీ అది ఒకటి ఒకటి ఫాస్ట్గా తీసి రాసేయాలి.
టిక్ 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 అని రాసేస్తా.
సెవెన్ కల్లా అయిపోవాలి.
అమర్ సీరియల్ వద్దు
తర్వాత ముందు సెవెన్ కల్లా అయిపోనే.
బడ్డా
సిక్స్ ఫార్టీ అయింది, సిక్స్ ఫిఫ్టీన్ అయింది. తొందరగా కానియాలి.
మమ్మీ తీవో
బట్టలు చూసారా, ఈ ఎండలో ఉన్నప్పుడే పైన తీయాలన్నమాట, లేకపోతే నలిగిపోయినట్టు కనిపిస్తున్నాయి చూడండి. పైన అక్కడికక్కడ మడతేనే కొంచెం ఇస్త్రీ చేసినట్టు అయితే ఉంటాయి.
అమ్మ తీవో అమ్మ తీవో.
నలిగిపోయినా తీస్తాను ఆగు.
పప్పు నాకు వచ్చింది ఏదో ప్యాకెట్లు.
అన్న తీస్తాడంటే
నాకు వస్తుందా?
ఇంకో పక్క
పక్క.
నువ్వు పుస్తకాలు తీయాలి, నోట్సులు చూపించు లోహిత్. నువ్వు ఇచ్చారో లేదు చూస్తాను, ఆ తర్వాత ఏ పని అయినా చెయ్యి. ముందు నోట్సులు చూపించు నాకు.
బాగుంది
ఈ లోహితు
బాగుంది.
చెప్పేది నీకే,
పప్పలు తింటున్నాడు.
నువ్వు పుస్తకాలు ఓపెన్ చేయి దీక్షితు.
తీయమన్నా
ఎన్నిసార్లు అనిపిస్తావు? తీయమంటున్నానా? మాట వినరు, మాట విన్న పిల్లలు అంటారు,
తీస్తున్నా. ఏమన్నాడు? ఏమంటారు?
పిల్లల మాట వినరు అంటారు. వెంటనే తీయాలి, చెప్పిన మాట వినాలి, సరేనా?
అత్త పోయి
ఇదిగో. అమ్మా.
అయ్యి
ఆ.
తీ నోట్సులు తీ.
అమ్మా, తీ తీసా.
ఏది ఇచ్చారా చూస్తాను.
తీసా.
ఇవ్వకపోతే పలక మీద ఏబిసిడీలు ఇవన్నీ రాయి. నీకు ఎన్ని వచ్చినాయి అని రాయి.
అమ్మ, వేరువెంచుడు
ఇవ్వ ఇవ్వలేదుగా,
విమానంలో వేరువెంచుడు పట్టిన దారి.
పెట్టలేదా? స్లేట్ పెన్సిల్ మర్చిపోయావా?
అమ్మ పెన్సిల్ లేదు అమ్మ.
పెన్సిల్ లేదా? పోగొట్టేసావా? ఎన్ని పెన్సిల్? రోజుకో పెన్సిలా? నీ జాగ్రత్త లేదా? నీ పుస్తకాలు నీ జాగ్రత్త లేవా?
అమ్మా అమ్మే అమ్మే అయ్యరాస.
ఈ రాసావా క్లాసులో? అబ్బా జడ్ రాసా? జడ్ వై జడ్డా?
నేను దొడ్డిగే రాస.
ఈ రాత్రి నిన్నట హోంవర్క్ చూసారుగా, టిక్కు కొట్టారా? ఇవ్వలేదు హోంవర్క్. బ్యాగ్లో సర్దేసి ఏంటి పెన్సిల్ ఇస్తారు.
పప్పులు తిరుగుతా.
కూర్చో కూర్చో, రోజుకో పెన్సిల్ పోగొట్టే మొత్తం. రోజుకో పెన్సిల్ పోగొట్టేసి
అమ్మా, చూళ్ళు ఉంచేశారు అన్నయ్య.
ఇదిగో.
అమ్మా, చూళ్ళు ఉంచేశారు.
సర్లే తొందర రాసేయమ్మా, ఈ లోపు అన్నం పొయ్యి మీద పెడతాను. ఇక్కడైతే ఇంకా రైస్ వండేసాను. ఇంకా పిల్లలకి ఇంకా హోంవర్క్ చేయించుకుంటూ ఇంకా అన్నం వండేసాను అనమాట. ఇంక ఇప్పుడు పిల్లలకైతే ఇంకా అన్నం పెట్టేస్తాను. ఇవైతే ఇంకా మార్నింగ్ ఎల్లుల్లిపాయలు తీసుకొచ్చాను. అవే డెబ్బై రూపాయలు పావు కేజీ అయితే చాలా రేట్ ఎక్కువగా ఉన్నాయి. సో ఇంకా ఎండలో పెట్టేసాను అనమాట. ఇంకా మార్నింగ్ అంటే మధ్యాహ్నం క్యారేజ్లో చికెన్ కర్రీ వండాను అన్నాను కదా, ఇంకా చికెన్ కర్రీ అయితే ఉంది బాక్స్లోకి. సో ఇంకా చపాతీలు వేస్తాను, మా పిల్లలు తింటానన్నారు, చూద్దాము తినరో నాకైతే తెలిసి. ఇంకా వాళ్ళు తినకపోతే ఇంకా మా రాము అయితే తింటాడు, చికెన్ కర్రీ ఉంది కదా. సో చికెన్ కర్రీ చపాతీలో కన్నా పరోటాలో కన్నా గారెల్లో కన్నా తింటాడనమాట. అందుకనే అట్లాగా చపాతీ పిండి అయితే ఇంకా ఆశీర్వాద్ గోధుమ పిండి అయితే తీసుకొని వచ్చాను మన డీమార్ట్లో అయితే.
సో ఇంకెప్పుడైనా తెచ్చుకోవాలన్నా ఇంకా డీమార్ట్లోనే తెచ్చుకుంటాం అన్నమాట. సో ఇంకా ఈరోజు చపాతీలు వేస్తే ఇంకా చికెన్ కర్రీ కూడా ఉంది. ఇంకా పిల్లలు తినకపోతే ఇంకా అయినా తింటారు, అందుకనేసి రైస్ అయితే కొంచెమే వండానండి, ఎక్కువ వండలేదు. సో ఇంకా నాకు మాత్రం పిల్లలకు మాత్రం సరిపడేలాగా రైస్ అయితే వండాను. ఇంకా నేను ఇంకా పిల్లలకు పెట్టేశాను అన్నం అయితే. సో ఒక చపాతీ తింటారో లేదో చూద్దాము. పిల్లలకు కూడా కొంచెం అప్పుడప్పుడు అయితే ఇంకా చపాతీలు కూడా అలవాటు చేయాలి. సో ఇంట్లో చేస్తానన్నమాట చపాతీలు అయితే. సో రాని ఐటమ్స్ అయితే ఇంకా బయట కొని తెచ్చుకుని తింటాము. సో వచ్చినవి మాత్రం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను నేనైతే. సో ఇంకెక్కడైతే చపాతీ పిండి అయితే కలుపుతున్నాను. కొంచెం వాటర్ వేసేసి కొంచెం ఆయిల్ కొంచెం సాల్ట్ వేసేసి ఇంకా నానబెట్టుకున్నాను అనమాట. ఎట్లాగైతే ఒక హాఫ్ అన్ అవర్ లేకపోతే ఫిఫ్టీన్ మినిట్స్ మనకి టైంని బట్టి టైంని బట్టి అయితే ఇంకా నానబెట్టుకోవాలన్నమాట పిండి అయితే కలిపేసుకునేలాగా. సో ఆయిల్ సాల్ట్ వేసి కలిపేసి ఇంకా పెట్టేసుకున్నాను. ఒక పావుగంట తర్వాత అయితే ఇంకా ఈ విధంగా అయితే వచ్చింది. ఇంక ఇప్పుడైతే చపాతీలు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇంకా అదే అనమాట night vlog అయితే. ఇంకా సింపుల్గా అయితే ఇట్లా చపాతీలు అయితే చేసుకుని తింటున్నాము కూడా. ఇంకా అప్పుడప్పుడు తింటాను కానీ ఇంకా అసలు మరీ తినేస్తే మరీ సన్నగా అయిపోతారనమాట. అసలుగా నేను సన్నగా ఉంటున్నాను, మళ్ళీ ఇంకా సన్నగా ఇలా అయిపోతానమాట. అందుకే నాకు అంతగా ఇష్టపడను. సో ఇదైతే చపాతీలు ఒళ్ళున్న వాళ్ళు అయితే తింటే కొంచెం తగ్గించుకోవాలి, తగ్గించుకోవచ్చు, బరువు అనేది తగ్గించుకోవచ్చు అనమాట. సో ఇంకా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండండి. ఇంకా మా వారైతే ఇవంటే చాలా ఇష్టము, కాకపోతే నాకు కొంచెం చేయడానికి పని కుదరక కొంచెం బద్ధకం వేసి సో అట్లా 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 గడిపేస్తానమాట. ఇంక ఈరోజు ఎట్లాగో చికెన్ కర్రీ ఉంది కదా, సో చాలా కర్రీ ఉంది, ఇంకా చపాతీలు చేద్దామనేసి ఇంకా థాట్ వచ్చింది. ఇంకా మా పిల్లల్ని అడిగితే తింటారంటే తింటాను మమ్మీ అయ్యి అన్నారు. చూద్దాము ఎంతవరకు తింటారో లేదనేసి, ఇంకా తినకపోతే ఇంకా ఆయనే తింటారు. సో ఇంకా ఆల్రెడీ అక్కడ ఫ్లోర్ అయితే చక్కగా శుభ్రంగా అయితే కడిగేసి చపాతీలు అయితే ఉండలు ఉండలు నాలుగు ఉండలు అయితే అంటే తక్కువే కడుక్కున్నా, ఒక మూడు చపాతీలు నాలుగు చపాతీలకు వచ్చేంత పిండి అయితే కలుపుకున్నాను వేస్ట్ కాకుండా. ఇంకా శుభ్రంగా అయితే నాపరాయి అయితే ఇంకా కడిగేసి చక్కగా పిండి చపాతీలు అయితే చేసి ఇంకా కొంచెం అయితే ఆయిల్ వేసేసి అటు ఇటు కాల్ చేసుకుంటే చపాతీలు అనేది రెడీ అయిపోయినాయి అండి. ఇంక ఈరోజు మా వారికి అయితే నైట్ పూట చపాతీలు అయితే చేసి పెడుతున్నాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో ఇదండి. ఇంకా మార్నింగ్ అయితే మధ్యాహ్నం కర్రీ అయితే ఉంది. ఇదైతే బంగాళదుంప masala curry and chicken curry, ఎట్లాగే ఈ రెండు ఉన్నాయి కదా అనేసి చపాతీలు చేశాను. అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు చేయమని చెప్పేసి, నాకే కుదరక చేయను. సో కర్రీస్ చేయడం రాదనమాట వాటిల్లోకి. సో ఇదండి వీడియో, night vlog అనమాట. నైట్ నచ్చితే లైక్ చేయండి. బై.